September ఏడవ తారీఖు ఆదివారం రోజున ఎంతో పవిత్రమైనటువంటి రోజు, అంటే chandragrahanam, అలానే పౌర్ణమి. ఈ రోజు నుండి ఈ యొక్క Vrushaba రాశి వారికి జాతకం అనేది మారబోతూ ఉంది. వీరి దశ తిరిగి కటిక దరిద్రులు కూడా Vrushaba రాశి వారు ధనవంతులుగా మారబోతూ ఉన్నారు. అయితే సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం పౌర్ణమి అలానే chandragrahanam.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
రోజున Vrushaba రాశి వారికి ఏ గ్రహాల మార్పిడి వల్ల వీరికి అదృష్ట యోగం అనేది పడుతుందో, అలానే వీరికి ఎలాంటి గోచార ఫలితాలు ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక Vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రోజున chandragrahanam అలానే పౌర్ణమి నుండి వీరికి ఏ విధమైనటువంటి రాశిలో అంటే చక్రాలు అనేవి మార్పు చెందటం వల్ల ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. ఏ రాశి వారికి అయినా రాశిలో అంటే ఏ రాశిలో జన్మించిన వ్యక్తులకి అయినా గ్రహాలు అనేవి ఎప్పటికీ అప్పుడు మార్పు చెందుతూ ఉంటాయి. అలా గ్రహాలు అనేవి మార్పు చెందటం వల్ల అక్కడ కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు ఏర్పడతాయి. ఇవి నెలకి ఒకసారి కానీ లేదా వారానికి ఒకసారి కానీ మార్పు జరుగుతూ ఉంటాయి. అయితే chandragrahanam అనేది ఖచ్చితంగా కూడా ఒక ప్రత్యేకమైనటువంటిది. ఈ యొక్క గ్రహణం అంటేనే గ్రహాల మార్పిడి. గ్రహాలు అనేవి తప్పకుండా మార్పు జరగటం జరుగుతుంది. ఇలా గ్రహాలు మార్పు చెందినప్పుడు అక్కడ ఖచ్చితంగా వీరికి ప్రత్యేకమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. అలానే ఇక ఈ గ్రహణం అనేది ఖచ్చితంగా కూడా ఈ యొక్క రాశి వారికి మంచి యోగాన్ని, లాభాన్ని తెచ్చిపెట్టబోతూ ఉంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఇదివరకు ఆర్థికంగా మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, కుటుంబ పరంగా ఎలాంటి బాధలను మీరు అనుభవిస్తూ ఉన్నా అవన్నీ ఖచ్చితంగా కూడా తొలగిపోయి కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడటం, కొత్త మార్పులు అనేవి జరగటం, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి బంగారు మార్గాలు అంటే చాలా మంచి భవిష్యత్తుకు ఉపయోగపడేటటువంటి అవసరమైనటువంటి ఎన్నో రకాల ఉపయోగాలు అలానే ఎన్నో అవకాశాలు వస్తాయి.
ఖర్చులు తగ్గిపోతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. పెళ్లి కాని వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. ఆరోగ్యం బాలేక ఎప్పటి నుండో ఆరోగ్య విషయంలో సమస్యలను అనుభవిస్తూ అంటే అనేక రకాల సమస్యలు ఉండి, అలా అనేక రకాల బాధలు ఉండి, అలా ఎవరైతే సమస్యల పాలై ఉన్నారో అలాంటి వ్యక్తులకి కూడా ఈ సమయం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలానే ఎంతో చదివినా మంచి ఉద్యోగం లేకపోవటం, అలానే ఉద్యోగ విషయంలో సమస్యలు రావటం, కుటుంబంలో కూడా అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవటం, ఇలా మీకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. అలానే గ్రహాలు అనేవి కూడా అనుకూలంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. గ్రహ బాధలు అనేవి తప్పకుండా ఉంటాయి. అంటే గ్రహ బాధలు అనేవి ఇది వరకు ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉండి ఉంటాయి. ఇక అవన్నీ కూడా ఆ బాధలు, ఆ సమస్యలు, ఆ డబ్బు కొరత ఇవన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా డబ్బు అనేది చేతికి అందుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆదివారంతో పౌర్ణమి chandragrahanam కలిసి రావటం అనేది చాలా రేర్ అని చెప్పుకోవచ్చు. అలాంటి ప్రత్యేకమైనటువంటి రోజున మీరు ఏ పని చేసినా తప్పకుండా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు ఏ పని చేసినా సరే తప్పకుండా మంచి ప్రతిఫలాన్ని పొందుతారు. మీ చుట్టూ ఎలాంటి చెడు శక్తులు ఉన్నా, చెడు ప్రయోగాలు జరిగి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే గ్రహాల యొక్క చెడు ప్రభావాల నుండి బయటికి వస్తారు. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. అలానే మీకు కావలసినంత ధనంతో పాటు ఇక మీకు తిరుగు లేనటువంటి అదృష్ట యోగం అయితే పడుతుంది అని గుర్తుపెట్టుకోండి. మీకు వృత్తిపరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా, అలానే మీకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. వాటన్నింటి నుండి కూడా విముక్తిని పొందుతారు. అలానే ఈ Vrushaba రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కానీ వీరికి కొన్ని రోజుల నుండి కొన్ని రకాల అంటే దుష్టశక్తుల చెడు ప్రభావం వల్ల ఈ రాశి వారికి సమస్యలు అనేవి అధికమవటం జరిగింది. అలా వీరు ఈ యొక్క దుష్టశక్తుల చెడు ప్రభావం వల్ల సమస్యలను ఎదుర్కోవటం జరిగింది. ఇక నుండి అలాంటి సమస్యల నుండి తప్పకుండా కూడా బయటికి వస్తారు అని చెప్పుకోవచ్చు. అలాంటి సమస్యల నుండి తప్పకుండా విముక్తిని పొందబోతూ ఉన్నారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ఇక ఈ గ్రహణం పౌర్ణమి నుండి అయితే వీరికి తిరుగు అనేది లేకుండా అదృష్ట లాభం అయితే పట్టబోతూ ఉంది. తిరుగు అనేది లేదు. ఇక వీరు ఏ పని చేసినా తిరుగు లేకుండా మంచి గొప్ప ఫలితం పొందబోతూ ఉన్నారు. అలానే వీరికి గ్రహాల యొక్క చెడు ప్రభావం అనేది కూడా తప్పకుండా తొలగిపోతుంది అని గుర్తుపెట్టుకోండి. గ్రహాలు అనేవి మీకు అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యల నుండి కూడా మీరు బయటపడబోతూ ఉన్నారు. మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. మీ యొక్క కోరికలు తీరబోతూ ఉన్నాయి. ఎప్పటి నుండో మీ మనస్సులో ఏదైనా ఒక బలమైనటువంటి కోరిక ఉంటే గనక ఆ కోరిక అనేది నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా వచ్చి తీరుతుంది. ఇక అదేవిధంగా మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యల నుండి బయటికి రాబోతూ ఉన్నారు. మీకు ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి అని గుర్తుపెట్టుకోండి. మీ చుట్టూ ఇదివరకు ఉన్నటువంటి చెడు ప్రభావాలు తొలగిపోయి మీరు సంపాదించడానికి అనేక మార్గాలు తెరుచు అంటే తెరుచుకుంటాయి. కా అంటే చాలామంది కూడా ఎంతో ఆ తెలివి ఉన్నప్పటికీ వారికి ఉన్నటువంటి తెలివిని ఎంతగా ఉపయోగించినా ఖచ్చితంగా కూడా దానికి సరి అయినటువంటి ఫలితం అనేది లేక బాధపడి ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఖచ్చితంగా కూడా ఈ యొక్క గ్రహణం నుండి వారి దశ అనేది మారిపోతుంది. ఈ యొక్క గ్రహణం నుండి వారి దశ మారిపోయి సంపూర్ణంగా దైవం యొక్క అనుగ్రహాన్ని పొంది అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. వీరి యొక్క జాతకం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా మారిపోతుంది. వీరి చుట్టూ ఉండే ఏ రకమైన సమస్యలు అయినా సరే ఖచ్చితంగా తొలగిపోబోతూ ఉన్నాయి. వారికి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇక రాజయోగం అయితే పడుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క Vrushaba రాశి వారి యొక్క జాతకంలో ఖచ్చితంగా ఒక మిరాకిల్ జరుగుతుంది. ఇది వరకు మీరు అస్సలు కాదు అని ఏదైతే అనుకుని ఉన్నారో, అస్సలు అంటే అస్సలు కూడా కాదు, అది రాదు అని ఏదైతే అనుకుని ఉన్నారో అది ఖచ్చితంగా కూడా మీకు ఆపోజిట్ అవుతుంది. అంటే రాదు అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ కూడా వచ్చి తీరుతుంది. మీరు ఏదైతే అస్సలు రానే రాదు అనుకున్నారో అది వచ్చి తీరుతుంది. అది మీ యొక్క సమస్యలను కూడా తొలగిస్తుంది. అలానే మీకు ఉండే ప్రతి సమస్య నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. అలానే మీ యొక్క జాతకంలో ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మీకు గ్రహాల యొక్క చెడు ప్రభావం నుండి తప్పకుండా విముక్తి అనేది లభించి తీరుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఖచ్చితంగా వీరి దశ అనేది మారిపోతుంది. ఇక కొన్ని గ్రహాల యోగం వల్ల ధనం అనేది ఆకస్మిక ధన లాభం అనేది కూడా వస్తుంది. ఆకస్మిక ధన లాభం అంటే అనుకోకుండానే ధనం అనేది రావటం, ఏదో ఒక వైపు నుండి డబ్బు అనేది వస్తూనే ఉండటం, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోవటం, ఇలా మీకు మంచి యోగాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి pattindalla bangaram కాబోతూ ఉంది. chandragrahanam ఇక ఈ రాశి వారికి pattindalla bangaram గా మారబోతూ ఉంది. వీరి దశను మార్చుకోవటానికి ఇది చాలా మంచి రోజు, అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. అంటే ఆ రోజున మరి ఏం చేస్తే Vrushaba రాశి వారికి ఇంకా ఇంకా మంచి ఫలితాలు వస్తాయి, ఇంకా సమస్యల నుండి బయటికి వస్తారో తెలుసుకుందాం. అంటే వీరు ఆ యొక్క పౌర్ణమి chandragrahanam రోజున ఖచ్చితంగా ఒక్కరికైనా దాన ధర్మం చేయటానికి ప్రయత్నించండి. వీలు ఉన్నంతలోనే, ఎక్కువగా కాకపోయినా మీకు ఎంతైతే వీలు ఉంటుందో అంతవరకు, వీలు ఉన్నంత వరకు మాత్రమే మీరు దాన ధర్మాలు చేయటం వంటివి చేయటానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా కూడా మీకు ఇంకా రెట్టింపు ఫలితం అనేది రావటం జరుగుతుంది. అలానే రెట్టింపు ఫలితంతో మీకు ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, సెప్టెంబర్ ఏడవ తారీఖు అలానే ఆదివారం పౌర్ణమి chandragrahanam రాబోతూ ఉంది. ఆ రోజున ఈ యొక్క Vrushaba రాశి వారికి ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి, ఎలాంటి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి అని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.